కాణిపాక క్షేత్రంలో వసతి కళ్యాణ మండపాల నిర్మాణం పేరుతో ttd 20 కోట్ల నిధులు ఖర్చు చేయాలనే నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలని Congress నాయకులు చిట్టిబాబు డిమాండ్ చేశారు. Tirupati press club లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన Congress నాయకులతో కలిసి మాట్లాడారు.
వారి భక్తులమే. ఈరోజు నేను తిరుమల గత 20 సంవత్సరాల నుంచి తిరుమలకి కాపలాదారుని, కాపలా కుక్కని అని చెప్పుకుంటున్న కొందరు బోర్డు మెంబర్లు అయితే, స్థానికులైతే, ఎవరైతే ఈరోజు 350 రూపాయలకి ఇచ్చే శాలువాని 1400 రూపాయలకి కొనుగోలు చేస్తుంటే ఈ 12 సంవత్సరాల నుంచి ఈ కూటమి గవర్నమెంటే ఉంది. 12 సంవత్సరాల నుంచి ఏ కాపలాగా కుక్కలు ఏం చేస్తున్నాయి అని Congress party నుంచి అడుగుతున్నాం. అదేవిధంగా పరకామణిలో దొంగతనాలను కూడా దీన్ని సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎవరు ఏసీబీకి ఇచ్చినా ఇది ప్రయోజనం ఉండదు, గవర్నమెంట్ కుమ్మక్కు అవుతుంది. అదేవిధంగా కల్తీ నెయ్యిలో ధర్మారెడ్డిని ఎందుకు విచారించటం లేదు? అవినీతి దొంగ ఒక ధర్మారెడ్డిని ఎందుకు విచారించటం లేదు? ధర్మారెడ్డిని ఫస్ట్ సిబిసిఐడికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఏ ఎన్డీఏ ప్రభుత్వం ఏమైనా కుమ్మక్కయిందా ధర్మారెడ్డితో? ధర్మారెడ్డి కాడ ఏమన్నా ఇది చేసుకున్నారా? ఈ కాపలా కుక్కలు ఏం చేస్తున్నారు? ధర్మారెడ్డిని ఎందుకు అడగటం లేదు? ధర్మారెడ్డిని ఎందుకు పట్టుకోరావటం లేదు? గత చైర్మన్లు ఎందుకు నిలదీయటం లేదు? చైర్మన్లు ఎందుకు ఎంక్వైరీకి పిలవటం లేదు? అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, VIP break దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు ఎన్ని జరిగినాయి? ఏం వీటినన్నింటిని ఎందుకు బయట పెట్టడం లేదు? ఏం వాళ్ళతో కుమ్మక్కయ్యారా? మీ గత బోర్డు వచ్చి దాదాపు సంవత్సరం అవుతూ ఉంది. మేము అవినీతినంతా బయట తీస్తాము, నేను ఏం జరిగినా మొత్తం లోడుతామని చెప్పారు. ఇంతవరకు ఏమి దాని గురించి పట్టించుకున్న నామాలు పోలే. ఈరోజు అఖిలాండం వద్ద, తిరుమల అఖిలాండం వద్ద మన దర్శనానికి పోయిన గోవిందమాల వేసుకుని దర్శనానికి పోయి వచ్చి కొబ్బరికాయ కొడదామని, మొక్కుబడి తీర్చుకుందామని కొబ్బరికాయ కొడదామని పోతే నెయ్యి దీపాల పేరు మీద దీపాలు అమ్ముతున్నారు. అవి నెయ్యి దీపాలా, కొవ్వు దీపాలా, లేకపోతే మైనం దీపాలా? యాత్రికులు ఈ పర్వదినాలలో యాత్రికులు ఎంతో పవిత్రంగా వెళ్ళి దీపాలు పెట్టాలనుకో, దీంట్లో విజిలెన్స్ ఏం చేస్తుంది? వాళ్ళకాడ ఏమన్నా లబ్ధి పొందుతున్నారా? ఎందుకు అమ్మిస్తారు? గుడికాడ అఖిలాండం వద్ద లైన్గా పెట్టి దాదాపు 10-15 పెట్టి 50 రూపాయల లెక్కన, 50 రూపాయల లెక్కన ఒక్కొక్క కొవ్వు దీపం 2 రూపాయలు 3 రూపాయలు వాల్యూ చేస్తుంది అది. ఈ విధంగా అమ్ముతూ ఉంటే ఏం చేస్తారు? వీటన్నిటి మీద రేపు సోమవారం రోజు ఏడీ బిల్డింగ్ వద్ద తిరుపతి నగర Congress పార్టీ ఆధ్వర్యంలో ధర్నా స్టార్ట్ చేస్తాం.